ఇప్పుడు ఏమి మరి మీరున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు దీన్ని ఎట్లా చూస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సర్క్యులర్ మీద మీరు చూసారా సర్క్యులర్?
చూసినాను, చదివినాను. అయితే ఉస్మానియా యూనివర్సిటీ ఇష్యూ చేసిన సర్క్యులర్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ అకాడమిక్ అట్మాస్ఫియర్ అంతా వీషియేట్ అవుతుంది, క్యాంపస్లో జరిపేటువంటి ధర్నాల వల్ల క్యాంపస్లో ప్రశాంతత లోపించి కొంతమంది విద్యార్థుల చదువులకు, తర్వాత కాండక్ట్ ఆఫ్ అకాడమిక్ యాక్టివిటీకి భంగం కలుగుతుంది కాబట్టి ధర్నాలు, ఇట్లాంటి ప్రొటెస్ట్లు ఇవన్నీ రద్దు చేస్తున్నట్టుగా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అది. నేను చూసినాను. At the first I mean blush of it, actually ఆ వైస్ ఛాన్సలర్ అనేవాడు he is functioning like a stooge of the chief minister. ముఖ్యమంత్రి ఎట్లా ఆడమంటే అట్లా ఆడుతున్నాడు, ఎట్లా డ్యాన్స్ చేయమంటే అట్లా డ్యాన్స్ చేస్తా ఉన్నాడు. అసలు he doesn't have common sense. First of all విద్యార్థులలో కూడా అలజడి ఉండదు, విద్యార్థులు సమకాలీన రాజకీయాల మీద మాట్లాడరు, విద్యార్థులు మౌనంగా ఉంటారని అంటే వాడు మన స్వతంత్ర సంగ్రామాన్ని అవమానపరిచినట్టు, తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరిచినట్టు.
రైట్.
ఆనాడు వైస్ ఛాన్సలర్లు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అడుగులకు మడుగులు ఎత్తితే మేము ఏదైతే విమర్శించినామో, రేవంత్ రెడ్డి గొంతెత్తి మాట్లాడినాడు కదా. అసలు అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ లోపల ఒక వైబ్రెంట్ మూమెంట్ ఉండాలా, వైబ్రెంట్ ఫిలాసఫీ ఉండాలి, చక్కగా మాట్లాడగలగాలి, భావస్వేచ్ఛ ఉండాలి, ఇట్లాంటివన్నీ ఉండాలని మాట్లాడిన వ్యక్తి ఈనాడు ఈ రకమైన నిర్బంధాలను అంటే ప్రయోగించడం అని అంటే ఇండైరెక్ట్గా Revanth Reddy is accepting his failure of administration.